ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు, కడుపుతో ఉన్నప్పుడు లోపల ఉండేది బేబీ బాయ్ ఆర్ గర్ల్ తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. సో మన చుట్టుపక్కల వాళ్ళు ఏంటంటే, ఒకవేళ మనకి బాయ్ కావాలి అని కనుక మనం చెప్తే, నీకు అమ్మాయి పుట్టిద్ది, నీ ఫేస్ అలా ఉంది ఇలా ఉంది అని చెప్తారు. ఒకవేళ నీకు గర్ల్ కావాలని చెప్తే, లేదు నీకు అబ్బాయి పుడతారు అని చెప్పి అంటూ ఉంటారు. ఎవరైనా సరే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మీకు ఎవరు కావాలి అన్నది మాత్రం చాలా సీక్రెట్గా ఉంచండి, మీ మనసులో పెట్టుకోండి. ప్రతిరోజు మీరు దేవుణ్ణి అడగండి, నేను ఇది కోరుకుంటున్నాను, బాయ్ని కోరుకుంటున్నాను, గర్ల్ని కోరుకుంటున్నాను, నాకు ఇది జరగాలి అని చెప్పి నిజంగా మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే మీరు ఎవరు కావాలో వాళ్ళు ఖచ్చితంగా పుడతారు. చుట్టుపక్కల వాళ్ళకి ఎవ్వరికి కూడా మీకు ఎవరు కావాలి అని అడుగుతున్నప్పుడు నీకెంత సొంత వాళ్ళైనా సరే ఒక్కటే చెప్పండి, ఎవరైనా పర్లేదు అని ఒక్క సింగిల్ వర్డ్లో తేల్చి పడేసేయండి. అంతేగాని ఎవ్వరికి కూడా చెప్పొద్దు. మీరు మనసులో మాత్రమే నమ్మకం ఉంచుకొని కోరుకోండి. డెఫినెట్గా మీరు హ్యాపీగా మీరు ఎవరు కావాలనుకుంటున్నారో వాళ్ళే పుడతారు కూడా. సో మీకు నమ్మకం ఉంటే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.